Welcome to J T V News. Secunderabad Alwal TIMS ఆసుపత్రి నిర్మాణ పనులను వేగవంతం చేయాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధికారులను ఆదేశించారు. టిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులు జరుగుతున్న తీరును ఆయన అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఆసుపత్రిలో అత్యవసర విభాగాన్ని ప్రత్యేకంగా పరిశీలించారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. అత్యవసర విభాగంలో అధునాతన వైద్య చికిత్సలు అందుబాటులో ఉండే విధంగా చూడాలని తెలిపారు. సమీప జిల్లాల ప్రజలకు మెరుగైన వైద్య చికిత్సలు అందజేసి కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా టిమ్స్ నిర్మాణం చేస్తున్నట్లు వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నిర్మాణ పనులలో వేగం పెరిగిందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం ఆసుపత్రిని ప్రారంభించి ప్రాథమిక దశలోనే గాలికి వదిలేశారని, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించక నిర్మాణ పనులు సరిగా జరగలేదని ఆరోపించారు. రెండు దశల్లో ఆసుపత్రి నిర్మాణ పనులకు గత ప్రభుత్వం ప్రతిపాదనలు చేసి నిర్మాణం చేపట్టగా జాప్యం జరిగిందని తెలిపారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించాలనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణ పనుల విషయంలో జాప్యం జరగకుండా త్వరితగతిన పూర్తయ్యేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ టీమ్స్ హాస్పిటల్ని సందర్శించి ఇక్కడ ఏమైతే అవసరం ఉంది, ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుందని తెలుసుకోవడానికి ఇక్కడ మెడికల్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరు అఫీషియల్స్ ఉన్నారు. వారు పూర్తి స్థాయిలో అన్ని విషయాలు వివరించారు. గతంలో స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా ఉండే, ఎందుకు డిలే అవుతుంది మనం అనుకున్న సమయంలో అంటే, ఇప్పుడు కొత్తగా ఏదైతే కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజ్ ఉందో ఆ మెడికల్ కాలేజ్కి ఇక్కడ మన దగ్గర టీచింగ్ హాస్పిటల్ కూడా వచ్చింది కాబట్టి దాని ద్వారా కొన్ని మాడిఫికేషన్స్ అయ్యి దాని ద్వారా కొంచెం డిలే అవుతుంది. ఎందుకంటే అప్పుడు వేరే పరిస్థితులు ఉండే, ఇప్పుడు మళ్ళీ కూడా ఇది చేయడం ద్వారా కొంతమంది కొత్త డాక్టర్లకు కూడా ఈ కాలేజ్ వాళ్ళకు కూడా ఒక ఉపాధి ఇచ్చినట్టు వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి బెనిఫిట్ పొందడానికి ఈ కరెక్షన్ జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే హాస్పిటల్ ఏ విధంగా అయితే నడుస్తుందో నడిచి జల్దీ ఇస్తారు. దాంతోపాటు ఏంటంటే నేను ఇక్కడ రావడం జల్దీ కంప్లీట్ చేయాలని కోరడంతో పాటు పేషెంట్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది కాకుండా ఏ విధంగా వ్యవస్థలు ఏర్పాటు చేశారని దాని మీద రావడం జరిగింది. ఎందుకంటే మన అందరికీ తెలుసు ఎప్పుడు ఏమవుతుందో ఈ రోజులలో తెలియని పరిస్థితి కాబట్టి ఎవరైనా పేషెంట్స్ కావచ్చు, ఎక్కడికైనా యాక్సిడెంట్ అయ్యి కూడా వచ్చినప్పుడు వాళ్ళ కన్ఫ్యూషన్, ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్ ఎక్కడ ఎంట్రీ, ఎక్కడ ఎక్కడ ట్రీట్మెంట్, ఏ రకమైన ట్రీట్మెంట్ చేస్తారని కన్ఫ్యూషన్ అవుతారు. కాబట్టి ముందుగా ఎమర్జెన్సీ ఎక్కడ ఉంది అందరికీ అర్థమయ్యేటట్టు ఈజీగా చేయాలని, ఎమర్జెన్సీ నుంచి ఎంట్రీ రాగానే ఇమీడియట్గా డాక్టర్స్ అంతా ఒక అందరు అక్కడ పెద్ద రూమ్ ఉంటే అన్ని ఎక్విప్మెంట్స్ తోటి ఉంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. జనరల్గా ఏమవుతుంది, చూసిన తర్వాత వేరే దగ్గర షిఫ్ట్ చేయడం ద్వారా ఏర్పాటు చేయడం ద్వారా అన్ని డిలే అవుతుంది. కాబట్టి వారికి కోరడం జరిగింది. వారు కూడా ఆ విధంగా సెటప్ చేసుకొని ఎమర్జెన్సీలో వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా జనరల్ క్యాజువాలిటీస్ కూడా వస్తే ఎక్కడ రిసెప్షన్ పెట్టాలి, అందరికి కన్వీనియంట్ ఎలా ఉండాలి, పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ వసతులు క్యాంటీన్ గురించి కావచ్చు, అటెండర్స్ వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ ఉండడం కష్టమవుతుంది కాబట్టి వారికి కూడా వసతులు కల్పించే విధంగా కొన్ని విషయాలు వారు చెప్పడం జరిగింది. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆ వసతులు కూడా ఏర్పాటు చేసే విధంగా చూస్తామని తెలుపుతూ, ఎందుకంటే ఇక్కడ వచ్చిన దూరం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకి భోజనం కష్టం కావచ్చు, ఉండడం కష్టం కావచ్చు, వాళ్ళకు కూడా ఒక సౌకర్యాలు కల్పిస్తే పేషెంట్లు హాస్పిటల్ లోపల ఉన్నా కూడా అటెండర్స్ బయట ఉంటే వాళ్ళకి అన్ని సౌకర్యం ఉంటే బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ హాస్పిటల్కి ఎవరైనా అనారోగ్యంతో వస్తే మంచిగా ట్రీట్మెంట్ అయ్యే విధంగా, వచ్చిన వాళ్ళకి అన్ని వసతులు కల్పించే విధంగా చూడాలని కోరడం జరిగింది. ఈ హాస్పిటల్ కంప్లీట్ అయితే అనేక మందికి ఏదైతే ఇప్పుడు అనారోగ్యం కారణంగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే జా చాలా ట్రీట్మెంట్కి చాలా డబ్బులు అవుతుంది. మీరు అన్- మీకు అందరికీ తెలుసు, ఎక్స్రేలు కానీ స్కానింగ్లు కానీ ఏమైనా టెస్టింగ్ చేసుకోవాలంటే దానిదే డబ్బులు ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడికి వస్తే ఈ హాస్పిటల్ ప్రారంభం అయితే చాలా మందికి డబ్బులు మిగులుతుంది. ఎందుకంటే ట్రీట్మెంట్ చేసుకున్నాక సంతోషంగా.